Hello, welcome to Asha's Kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ragi idli. Ragi idli కూడా చాలా బాగుంటుంది. రాగి జావా, రాగి ముద్ద, రాగి దోశతో పాటు ragi idli కూడా చాలా చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం. ఇది రాగి రవ్వ చూడండి. ఇడ్లీ రవ్వ ఎలా దొరుకుతుందో మనకు రాగి రవ్వ కూడా సూపర్ మార్కెట్లో కానీ ఎక్కడైనా బయట దొరుకుతుంది మనకి రాగి రవ్వ. ఇడ్లీ రవ్వతో చేసుకునే ఇడ్లీ లాగే రాగి రవ్వతో కూడా ఇడ్లీలు చేసుకోవచ్చు. పిండితో కంటే రవ్వతో చేసుకునే ఇడ్లీలు చాలా బాగుంటాయి. ఇడ్లీ రవ్వకు మనం ముందుగా నానబెట్టుకుంటాం కదా ఇడ్లీ రవ్వని, అలాగే సేమ్ రాగి రవ్వను కూడా మనం నానబెట్టుకుందాము. ఈ గ్లాస్తో నేను రెండు గ్లాసులు రాగి రవ్వ తీసుకుంటున్నాను ఇడ్లీ కోసం. రెండు గ్లాసులు రాగి రవ్వ చూడండి. రవ్వ మినప్పప్పు ఫుల్ గ్లాస్ కంటే కొంచెం తక్కువ తీసుకుంటున్నాను, ఒక గ్లాసు. సేమ్ గ్లాస్తోనా చూడండి, గ్లాస్ కంటే కొంచెం తక్కువ అంతే. ఇది మినప్పప్పు. ఒక హాఫ్ స్పూన్ మెంతులు. మనము ఈ మినప్పప్పుని సపరేట్గా నానబెట్టుకుందాము, ఈ రవ్వను కూడా సపరేట్గా నానబెట్టుకుందాం. మనం ఇడ్లీలు చేసేటప్పుడు సపరేట్ సపరేట్ నానబెట్టుకుంటాం కదా, అలాగే సేమ్ రవ్వని మినప్పప్పుని సపరేట్ సపరేట్ నానబెట్టుకేసుకొని నైట్ మనము గ్రైండ్ చేసి పెట్టుకొని మార్నింగ్ ఇడ్లీలు తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. రాగి రవ్వని మనం రెగ్యులర్ ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, బియ్యం రవ్వ, అలా ఎలా నానబెట్టుకుంటామో సేమ్ దానిలాగానే టూ త్రీ టైమ్స్ కడుక్కొని ఇలా రాగి రవ్వని నానబెట్టుకోవాలి. మినప్పప్పును కూడా నానబెట్టుకోవాలి. హాఫ్ స్పూన్ మెంతులు వేసాను ఇందులో, నానబెట్టుకోవాలి. ఇలాగా విడివిడిగా నానబెట్టుకోవాలి. రాగి రవ్వ మినప్పప్పు విడివిడిగా నానబెట్టుకోవాలి. ఈ రాగి రవ్వని మినప్పప్పుని సిక్స్ అవర్స్ నానబెట్టినా కదా, ఈ రవ్వ మొత్తం నీళ్ళు వంచేసుకొని మినప్పప్పుని మిక్సీలో పట్టి ఇప్పుడు కలిపేసుకొని నైట్ అంతా ఓల్ నైట్ వదిలేయాలి. మంచిగా ఫర్మెంటేషన్ జరుగుతుంది. ఇప్పుడు ఈ రెండు, ఈ రవ్వ, రాగి రవ్వ, మినప్పప్పు బాగా కలిపి పెట్టేసుకోవాలి. మార్నింగ్ అంతా చాలా బాగా పొంగుతుంది. హోల్ నైట్ ఇలా వదిలేయాలి. సేమ్ మనం రెగ్యులర్ చేసిన ఇడ్లీలు ఎలా నానబెట్టుకుంటామో సేమ్ రాగి రవ్వ ఇడ్లీ కూడా ఇలాగే నానబెట్టుకోవాలి. రవ్వ మారుస్తున్నాం అంతే. అది బియ్యం రవ్వతో చేసుకుంటాము, ఇది రాగి రవ్వతో చేసుకుంటున్నాం అంతే.
ఇలా బాగా కలిపి ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా వంట సోడా వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. నేను నైటే వేసి పెట్టుకుంటాను సాల్ట్ని. కొద్దిగా baking soda, salt baking soda night వేసుకుంటాను నేను. ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవడమే. మార్నింగ్ చూపిస్తాను మీకు.
ragi idli తయారు చేసుకుందాము. ట్వెల్వ్ అవర్స్ తర్వాత రాగి పిండి మార్నింగ్ ఇడ్లీ చేస్తున్నాను నేను. నైట్ అంతా హోల్ నైట్ ఇలాగ వదిలేసాను కదా, ఫర్మెంటేషన్ అయిన తర్వాత ఇడ్లీ చేసుకుంటున్నాను నేను. ఇడ్లీ ప్లేట్ తీసుకున్నాను, ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఇష్టమైన వాళ్ళు నెయ్యి కూడా అప్లై చేసుకోవచ్చు. ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల ఇడ్లీలు ఈజీగా వస్తాయి కదా. ఇడ్లీ చేసేసుకున్నాను.
ఇడ్లీకి కావాల్సిన చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. పల్లీలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుట్నాలు హాఫ్ కప్పు, కప్పు పల్లీలు. ఇవన్నీ Ingredients. మనం ఇడ్లీ చట్నీకి కావాల్సిన Ingredients ఇవి. వీటితో చట్నీ తయారు చేసుకుందాము. చాలా టేస్టీ చట్నీ రెడీ అవుతుంది వీటితోన.
కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం. టమాటాలు ఆయిల్లో వేస్తున్నాను నేను. పచ్చిమిర్చి, టమాటాలు పచ్చిమిర్చిని ఆయిల్లో వేయించుకుందాము. చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఈ పచ్చిమిర్చి టమాటా మెత్తబడినాక చివరిగా కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర అంతా వేయించక్కర్లేదు, జస్ట్ ఇలా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ వేడికే మీ కొత్తిమీర మెత్తగా అయిపోతుంది. ఇదిగోండి అయిపోయింది. కొత్తిమీరని ఎక్కువ వేయించక్కర్లేదు. ఈ వేడికే కొత్తిమీర మొత్తం కలిసిపోయింది చూడండి. అంతే. పల్లీలు మిక్సీలో వేసుకుందాం. పుట్నాలు, పల్లీలు కప్పు తీసుకుంటే హాఫ్ కప్పు పుట్నాలు వీటిని మిక్సీలో వేసుకుందాం. పల్లీలు, పుట్నాలు, కొద్దిగా సాల్ట్ గ్రైండ్ చేసుకుందాం మిక్సీలో. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇవి ఇందులో వేసేసుకుందాం. మొత్తం అన్నీ కలిపి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుందాం మెత్తగా. టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర. నేను చింతపండు వాడట్లేదండి. వాటర్ వేసుకొని ఇలా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చట్నీ రెడీ అయింది. మనకు తాలింపు పెట్టుకుందాం. పోపు కోసం కొద్దిగా ఆయిల్ వేసుకుని పోపు గింజలు, కరివేపాకు, ఇది రాగి చట్నీ, రాగి రాగి కోసం చేసుకున్న చట్నీ. రాగి ఇడ్లీకి రాగి ఇడ్లీ కోసం చేసుకున్న చట్నీ ఇది. ఈ ఇడ్లీ ఏ దేంట్లోకైనా బాగుంటుందండి, ఒకసారి మీరు ట్రై చేయండి. ఇడ్లీ చూద్దాం. రాగి ఇడ్లీలు చూడండి ఎంత బాగున్నాయో. మనం రెగ్యులర్గా తినే ఇడ్లీలు లాగానే ఇవి కూడా రవ్వ రవ్వగా ఉన్నాయి చూడండి.
రాగి ఇడ్లీల్లోకి చట్నీ కూడా చూపించాను నేను వీడియోలోన. ఈ చట్నీతో తింటే ఎంతో రుచికరమైన రాగి ఇడ్లీ.
చూసారు కదండి రాగి ఇడ్లీ ఎంత ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. రాగి పిండితో కాకుండా రవ్వతో చేసి చూపించాను. రవ్వతో కూడా ఇదిగోండి నార్మల్ ఇడ్లీ లాగే ఇది కూడా రవ్వ రవ్వలాగా చూడండి ఎంత బాగుందో రాగి ఇడ్లీ. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.